నెల్లూరు జిల్లా రాపూరు మండలం వేపినాపి పంచాయతీ పరిధిలోని మిట్టపల్లి వాగుపై బ్రిడ్జి నిర్మించాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు రాపూరు పొదలకూరు ప్రధాన రహదారి నుంచి మిట్టపల్లి కృష్ణారెడ్డిపల్లి చుట్టుపాలెం తోసం నాయనపల్లి మునగాల వెంకటాపురం గున్నంచర్ల గ్రామాలకు వెళ్లాలంటే మధ్యలో ఈ మిట్టపల్లి వాగు దాటాల్సి ఉంది చిన్నపాటి వర్షం వచ్చినా కండలేరు కాలువ లీకేజీతో ఈ వాగు నిండిపోతుంది దీంతో ఆయా గ్రామాల ప్రజలు మండల కేంద్రమైన రాపూరుకు వెళ్లాలన్నా పిల్లలు వేపినాపి పాఠశాలకు వెళ్లాలన్నా ఈ వాగు దాటాల్సిన పరిస్థితి మోకాటి లోతు నీళ్లు నిల్వ చేరడంతో ఈ వాగు దాటాలంటే మహిళలు చిన్నారులు వృద్ధులు ద్విచక్ర వాహనదారుల అవస్థలు వర్ణనాతీతంగా ఉన్నాయి రాత్రి పేళ్లలో ఏదైనా ప్రమాదం సంభవిస్తే రాపూరు పొదలకూరు వైద్యశాలలకు వెళ్లాలంటే ఆటోలు కూడా రావడం లేదని అక్కడి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఎన్నికల సమయంలో ఓట్ల కోసం వచ్చే నాయకులు వాగుపై బ్రిడ్జి నిర్మిస్తామని ఇచ్చిన హామీలు నీటి మీద రాతలుగా మిగిలిపోయాయి ఈ మార్గంలో ఏడు గ్రామాల ప్రజలు రోజు వందలాది మంది ప్రజలు ఈ మార్గంలో రాకపోకలు సాగిస్తూ ఉంటారు ఈ ఏడు గ్రామాల ప్రజల అవస్థలను దృష్టిలో పెట్టుకుని జిల్లా ఉన్నతాధికారులు పాలకులు స్పందించి మిట్టపల్లి వాగుపై బ్రిడ్జి నిర్మించాలని కావాలి అది మాదిపురం పంచాయతీ చుట్టపాలెం గ్రామం మా గ్రామానికి సంబంధించి తుమారి రోడ్డు నుంచి చాగన వెళ్ళడానికి కనెక్టివిటీ రోడ్ ఇది ఒకటే ఉంది ఇది వెళ్ళడానికి మధ్యలో ఉన్న మిట్టపల్లి అనే దగ్గర పెద్ద వాగున్నందువల్ల ఆ వాగులో ఉన్న టోటల్ మొత్తం తెలంగాణలో ఉండే వాటర్ మొత్తం కూడాను వాగు ద్వారా మిట్టపల్లి వాక్ వచ్చేసి వెహికల్స్ వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది ఇట్స్ ఎమర్జెన్సీ పర్పస్ అంబులెన్స్లు కానీ లేదా ఇంకేమైనా వెళ్ళాలన్నా ఇబ్బంది అవుతుంది ప్రతిరోజు ఇదే రూట్ మీద గూడూరు గూడూరుకి వెళ్ళేటువంటి నిమ్మకాయలు మొత్తం కూడాను ఈ రూట్ మీద వెళ్ళడం జరుగుతుంది కావున దీనికి బ్రిడ్జి శాంక్షన్ చేయవలసరం కారణమైనది నెల్లూరు జిల్లా రాపూరు మండలం మిట్టపల్లి గ్రామం ఏపీనేపి పంచాయతీ ఇక్కడ రాకపోకలకి చిన్నపిల్లలకి డైలీ స్కూల్ గుండిచేర నుంచి నాలుగైదు గ్రామాలు ఇక్కడికి వెళ్ళాలి ఏపీఎం స్కూల్కి వెళ్ళాలి రాకపోకలు చాలా ఇబ్బందిగా ఉంది రాత్రిపూట ఏదైనా ఎమర్జెన్సీ అయినా కూడా హాస్పిటల్ తీసుకోవాలన్నా కూడా ఇదే రూట్ని వెళ్ళాలి చాలా ఎమర్జెన్సీ ఇది మాకు ఇదొక్కటే దారి వేరే దారి ఏం లేదు దయించి మాకు ఒక బ్రిడ్జ్ మంజూరు చేయాల్సిందిగా గవర్నమెంట్ స్కూల్ పిల్లల కోసం కానీ అందరికీ ఉపయోగపడద్దు అని కోరుకుంటున్నాను జిల్లా రాపూర్ మండలం వేపిన పంచాయతీ మెట్టుపల్లి గ్రామం అది ఎవరికైనా స్కూల్ పిల్లలు రాకపోకలు చాలా ఇబ్బందిగా ఉంది ఎవరికైనా సడన్గా బాగలేకుండా కూడా ఇదే రూట్ని హాస్పిటల్కి తీసుకోవాల్సి వెళ్ళాల్సి ఉంటుంది అప్పుడు కూడా ఇబ్బందిగా ఉంటుంది ఈరోజు కూడా స్కూల్ రాలేదు మా ఊరికి కారణం వచ్చేసి ఈ చిన్న వర్షానికి వాగు ప్లస్ ఈ మన డ్యామ్ కానీ నీళ్ళు స్టాక్ చేయడం ఇట్లా ఈ సమస్య వల్ల ఈరోజు స్కూల్కి కూడా వెళ్ళలేదు పిల్లలు చాలా ఇబ్బందిగా ఉంది మాకు రూటే ఉంది షార్ట్ కట్లు కూడా లేవు దీని ద్వారానే గురించి తరలించి ఊళ్ళన్నీ కూడా రాపూర్కి కానీ సుమారెడ్డికి కానీ వెళ్ళాల్సి అది ఇదొకటే మాకు మార్గం నుంచి బ్రిడ్జి మంజూరు చేస్తుంది హెల్ప్ చేస్తుంది కోర్టు జిల్లా రాపూర్ మండలం వేపిన పంచాయతీ మిట్టపల్లి గ్రామం ఇక రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉంది వర్షం స్లో చిన్న వానం వచ్చినా కానీ పోయేదానికి వచ్చేదానికి ఇబ్బంది చుట్టుపాలెం సంఘం ఈ రూట్లో కూడా అందరూ ఈ రూట్కే రావాలి అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు ఏదన్నా చిన్న ఇబ్బంది పల్లె హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ పోలేకున్నాము అందువల్ల మీరు దయచేసి మాకు చిన్న బ్రిడ్జి సాయం చేస్తే అందరూ పోయేదానికి వచ్చేదానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది మీరు దయచేసి సార్ చంద్రబాబు నాయుడు గారు మన పవన్ కళ్యాణ్ గారు మన ముఖ్యమంత్రి ఆ నాయకులు కలిసి మమ్మల్ని ఒక్కరో సాయం చేసి ఈ బిడ్జి వచ్చే విధంగా సాయం చేయండి